ఒక్కడ కాదు ముగ్గురంట. ఆ మూడో వాడిని ఇప్పటి వరకు తెలుగులో ఎవరూ చూపించలేదంట. ఓరు బాబా, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని మీకు డౌట్ అయితే రావచ్చు, చెప్తాను వినండి. పుష్ప 2 లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఎలాంటి సినిమా చేస్తాడా అని అందరూ డౌట్ లో ఉంటే అట్లీ గారితో హాలీవుడ్ రేంజ్ ప్రాజెక్ట్ అయితే ఆయన అయితే అనౌన్స్ చేశాడు. అయితే ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు తన కెరియర్ లో డ్యూయల్ రోల్ చేస్తున్నారని మనమైతే మాట్లాడుకున్నాం. కానీ అది పచ్చి అబద్ధం అనమాట. ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు ట్రిపుల్ రోల్ అయితే చేస్తున్నారంట. ఆ థర్డ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు టాలీవుడ్ లో ఎవరు అటెంప్ట్ చేయని విధంగా ఆ క్యారెక్టర్ అయితే డిజైన్ చేస్తున్నారంట. ఇంతగా క్యారెక్టర్ కున్న స్పెషాలిటీ ఏంటంటే ఆ క్యారెక్టర్ మొత్తాన్ని కూడా యానిమేషన్ రూపంలో మనమైతే సినిమాలో అయితే చూడబోతున్నామంట. యానిమేటెడ్ క్యారెక్టర్స్ అంటే ఎలా ఉంటాయో తెలుసు కదా, కార్టూన్ నెట్వర్క్ ఇంకా యానిమీ సిరీస్లు కూడా ఉంటాయి. అలాంటి క్యారెక్టర్ అయితే ఈ సినిమా కోసం అయితే డిజైన్ చేస్తున్నారంట. అదేంటి అల్లు అర్జున్ గారిని యానిమేటెడ్ గా చూపించడం దేనికి, అసలు అది ఎలా కుదిరిద్ది అనుకుంటున్నారు కదా, కుదిరిద్ది, ఎందుకంటే వాళ్ళు తీస్తున్నారు కాబట్టి. యాక్చువల్ గా ఈ సినిమా స్టోరీ ఏదైతే ఉందో అది చాలా పెద్ద స్కేల్లో అయితే ఉండబోతుంది. ప్యారలల్ యూనివర్స్ కథాంశంతో ఈ సినిమా మన ముందుకైతే రాబోతుంది. ఈ న్యూస్ కనుక నిజమైతే ఇది ఒక బోల్డ్ అటెంప్ట్ అని నేనైతే చెప్తాను. ఎందుకంటే మీరు గతంలో చూసుకుంటే ఆదిపురుష్ సినిమాలో కూడా కొద్దిగా యానిమేషన్ అయితే ప్రభాస్ గారిని అయితే వాడారు. ఇంకా అలాగే కొచ్చాడియన్ సినిమా రజనీకాంత్ గారితో అయితే ఉంటది. ఆ సినిమా మొత్తం కూడా యానిమేషన్ లో అయితే ఉంటది. కానీ కొచ్చాడియన్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ కూడా యానిమేషన్ లో అయితే కనపడిద్ది. కానీ ఈ AA22 సినిమాలో ఓన్లీ ఆ థర్డ్ క్యారెక్టర్ మాత్రమే యానిమేషన్ లో అయితే కనపడిద్దంట. ఇంకా ఈ సినిమాలో హీరోయిన్స్ కూడా ముగ్గురు ఉంటారు. ఆల్రెడీ మృణాల్ ఠాకూర్ యొక్క టెస్ట్లు కూడా జరిగిపోయింది. జాన్వీ కపూర్ కూడా ఆల్మోస్ట్ ఈ సినిమాలో హీరోయిన్ గా కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఇంకా ఈ ముగ్గురు హీరోయిన్స్ తో పాటు ఇంకొక 2 స్ట్రాంగ్ ఫీమేల్ క్యారెక్టర్స్ కూడా ఈ సినిమాలో అయితే మనకైతే కనపడబోతున్నాయి. కాబట్టి నాకు ఇవన్నీ చూస్తుంటే ఒక ప్యాకేజ్ ని కట్టగట్టుకుని మన ముందుకు తెచ్చే ప్రయత్నంలో వీళ్ళైతే ఉన్నారని మనకైతే చాలా ఈజీగా అర్థమవుతుంది. మరి వీళ్ళు చేస్తున్న ఈ కొత్త అటెంప్ట్ ఏదైతే ఉందో అది ఎంతవరకు సక్సెస్ అయిద్దని మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే చూడాలి. సినిమా 2027లో రిలీజ్ చేయడానికి వీళ్ళైతే ప్లానింగ్ లో అయితే ఉన్నారు. సరే మరి లాస్ట్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.